వేద్: చెప్పు మహేష్, ఏంటి విశేషాలు? ఆఫీస్లో టాక్స్ ఏంటి? వేద్ కూల్గా ఉండటం చూసి నవ్వుతూ, ఏముంటాయి సార్, మీ పెళ్ళైంది కదా, ఎప్పుడెప్పుడు జూనియర్ వేద్ వస్తారా అని వెయిట్ చేస్తున్నాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ మాట వెన్న రాసినట్టుంటుంది అని ఓ రాయి వేసిన మహేష్కి పాపం ఆ రాయి తిరిగి తనపైనే పడుతుంది అని ఊహించలేదు. ఫైల్స్ చూస్తున్న వేద్ చిన్న స్మిర్క్తో, నీకు అతి తెలివి బాగా ఎక్కువైనట్లుందే. మహేష్: ఏంటి సార్, ఏమైంది? వేద్: ఇదిగో ఈ ఫైల్స్ అని అనటంతో మహేష్ కాస్త ముందుకొచ్చాడు. వీటిని నీ స్వయం హస్తాలతో లిఖించి తీసుకొనిరా. మహేష్: ప్రింట్ చేయాలా సార్? ఓకే సార్ అంటూ పేపర్ తీసుకుంటూ ఉండగా, ఆహా ప్రింట్ కాదమ్మా, నీ చేత్తో రాసుకొని తీసుకురా. సార్ అదేంటి సార్? సరే ఉండు, ఇంకో ఫైల్ ఉంది, అది కూడా తీసుకొస్తా. అమ్మో వద్దు సార్. ఫైల్స్ తీసుకొని అక్కడి నుంచి పారిపోయాడు మహేష్. వేద్: ఛా, ఈ పెళ్లి వల్ల ఆఫీస్ అట్మాస్ఫియర్ అంతా మారిపోయింది. ఈవినింగ్ అయింది. శ్వేత, లక్ష్మి ఇద్దరూ ఊరంతా తిరిగేసి ఇంటికి చేరుకున్నారు. శ్వేత తన ఇంటి లోపలికి వెళ్తూ గుమ్మం దగ్గర షూస్ ఉండటం చూసి వెంటనే లక్ష్మిని ఆపింది. శ్వేత: లక్ష్మి ఆగవే, అన్నయ్య వచ్చినట్లున్నాడు. ఆ మాట వినగానే అవునా అని మురిసిపోతూ శ్వేత కంటే ముందు తను ఇంటి లోపలికి వెళ్ళింది. అప్పుడే కాళ్ళు కడుక్కొని హాల్లోకి వచ్చిన అతన్ని గట్టిగా హత్తుకుంది లక్ష్మి. ఆ వెంటనే శ్వేత కూడా వచ్చి, వచ్చేసావారా కోతి అంటూ హగ్గిచ్చింది. చిన్నప్పటి నుంచి శ్వేత తనతో అన్నీ పంచుకునే ప్రాణ స్నేహితురాలైతే, శ్వేత అన్న తనకి ఇంకో అమ్మకి పుట్టిన అన్నలా మారాడు. ఎప్పుడూ తనకి అండగా ఉన్నాడు. అరే అరే ఆగండి, ఇద్దరూ ఒకేసారి నాపై యుద్ధం చేసేస్తే ఎలా అంటూ అతి కష్టం మీద వాళ్ళ ప్రేమకి అడ్డుకట్ట వేసి బెడ్పై కూర్చున్నాడు. అప్పుడే మజ్జిగ తీసుకువచ్చిన శ్వేత అమ్మ సుజాత ఇదంతా చూసి, ఆగండి మీరు, ఇప్పుడే ఇంటికి వచ్చాడు, కాస్త తీరిగ్గా మంచాన కూర్చొనివ్వండి. లక్ష్మి: లేదు పిన్ని, అన్నయ్యని చూసి ఎన్ని రోజులైంది, ఒక్క క్షణం కూడా వదిలేదు లేదు. అన్నయ్య రా, కాసేపు కలిసి టైం స్పెండ్ చేద్దాం అంటూ శ్వేతని, శ్వేత అన్నయ్యని మేడపైకి లాక్కుపోయింది. అరే రిషి, ఈ మజ్జిగైనా తాగి వెళ్ళరా. అప్పుడే పక్షులన్నీ తమ గూళ్ళకి చేరటం మొదలుపెట్టాయి. దాంతో ఎటు చూసినా పక్షుల కిలకిల రావాలు, ఆకాశం నిండుగా పక్షులు, చల్లటి గాలి, చెట్లు ఎక్కువగా ఉండటంతో గాలిలో తేమ ఎక్కువ ఉండి సిటీలోని ఏసీని మరిపిస్తోంది. లక్ష్మి: ఎలా ఉన్నావు అన్నయ్య? రిషి: ఇదిగో ఇలా ఉన్నాను. లక్ష్మి: ఎన్నో నెలల నుంచి రిషిలా తపస్సు చేస్తున్నావు కదా జాబ్ కోసం, మరి జాబ్ వచ్చిందా? రిషి: ఎస్, ఎట్టకేలకి నా తపస్సు ఫలించింది. నేను కోరుకున్నట్లే ఒక పెద్ద కంపెనీలో ఎలాంటి జాబ్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా నన్ను తీసుకున్నారు. రిషి ముఖం చూస్తే అర్థమవుతోంది, ఆనందంతో ఆకాశంలోని చందమామ కంటే ఎక్కువగా వెలిగిపోతున్నాడు. లక్ష్మి: అవునా, చాలా మంచిది. మరి ఆ కంపెనీ పేరేంటి? శ్వేత: అవును, ఏ కంపెనీనో చెప్పు అన్నయ్య, లక్ష్మి కూడా సిటీలోనే ఉంది కదా, తనకి తెలుసేమో. రిషి: విఎం కంపెనీ అని పెద్ద కంపెనీ, నీకు తెలిసే ఉంటుంది. కంపెనీ పేరు వినగానే ప్రపంచం మొత్తం తలకిందులైనట్లు అనిపించింది లక్ష్మికి. లక్ష్మి తన మనసులో, విఎం కంపెనీ వేద్ గారిది కదా! అన్నయ్య ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు అంటే ఆ కంపెనీ సీఈఓకి కోడలు నేనే అని తెలిసిపోతుందేమో. నేను నాన్న ఆపరేషన్ కోసం ఇదంతా చేశానని తెలిస్తే మహేశ్వరి గారు నన్ను అవకాశానికి వాడుకున్నారు అని అనుకుని ఖచ్చితంగా గొడవకి దిగుతాడు అని కంగారుగా ఆలోచిస్తూ ఉండగా శ్వేత, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? కొంపదీసి నువ్వు కూడా అదే కంపెనీలో వర్క్ చేస్తున్నావా? లక్ష్మి, ఆహా లేదు లేదు కంగారుగా తల ఊపింది. రిషి, మరెందుకు అంతలా షాక్ అయ్యావు? లక్ష్మి, అది అంటే అంత పెద్ద కంపెనీలో జాబ్ వచ్చింది కదా, సో షాక్ అయ్యాను. శ్వేత, మరి నువ్వే కంపెనీలో పనిచేస్తున్నావు? లక్ష్మి, నాదేదో చిన్న కంపెనీ లేవే, ఎందుకులే తెలుసుకోవటం. రిషి, పర్లేదు చెప్పు, ఎప్పుడైనా కలుసుకోవచ్చు. లక్ష్మి, అది అది అంటూ ఆలోచించటం మొదలుపెట్టింది. ఇప్పటికి ఏదో ఒక కంపెనీ పేరు చెప్పి తప్పించుకోవాలి అని అనుకుంటూ ఏఆర్ కంపెనీ అని అన్నయ్య. రిషి, అవునా అని కంపెనీ గురించి తెలియక సైలెంట్ అయిపోయాడు. ఎక్కువసేపు ఇక్కడే ఉంటే ఇంకేం జరుగుతుందో అని భయపడి, సరే ఇక నేను వెళ్తాను, నైట్కి బయలుదేరాలి, నేను బయలుదేరబోయే విషయం అమ్మ నాన్నకి ఇంకా చెప్పను కూడా లేదు అంటూ అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోయింది. సుజాత, ఏమ్మా వాళ్ళతో మాట్లాడాలి అని పైకి తీసుకువెళ్ళి నువ్వే ముందు వచ్చేస్తున్నావు? లక్ష్మి, అదేం లేదు పిన్ని, రేపు ఆఫీస్లో వర్క్ ఉంది, ఈరోజు రాత్రికి బయలుదేరాలి, అందుకే వెళ్తున్నాను. సుజాత, అయ్యో అవునా, రేపు కూడా ఉండి ఉంటే మీ బాబాయిని చూసి వెళ్ళేదానివి కదమ్మా, ఆయనేమో పని మీద వేరే ఊరికి వెళ్ళారు. లక్ష్మి, సారీ పిన్ని, ఆఫీస్ పని కదా, లేట్ చేస్తే మేనేజర్ నెత్తి మీద కూర్చుంటాడు, టైం చూసుకుని అప్పుడప్పుడు వస్తుంటాలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళగానే బెడ్పై పడుకొని నాన్న, చైర్లో కూర్చుని మునక్కాయలు కోస్తూ అమ్మ కనిపించారు. నవ్వుతూ మంచం పక్కన కింద కూర్చొని, అమ్మ రేపు నాకు పనుంది, సో ఈరోజు రాత్రికి బయలుదేరాలి. అది విన్న లక్ష్మి నాన్న, ఏంటమ్మా వచ్చి ఒక్కరోజు గడవలేదు అప్పుడే వెళ్తా అంటున్నావు? లక్ష్మి, సారీ నాన్న, నెక్స్ట్ టైం ఇంకా కొన్ని రోజులు ఉండేలా చూసుకుంటాను. శకుంతల, రాత్రి అయిపోయింది కదే, ఇప్పుడు బస్సులు ఎక్కడుంటాయి? ఉంటే ఒకటి రాత్రి 9కి వస్తుంది, ఒంటరిగా ఎలా వెళ్తావు? రేపు ఉదయాన్నే 4 గంటల బస్సు ఉంది, అందులో వెళ్దువులే. లక్ష్మి, లేదమ్మా నా కోసం ఆఫీస్ కార్ వస్తుంది, అందులో వెళ్తాను. శకుంతల, అవునా, అయితే మంచిదే, వెళ్ళేటప్పుడు మామిడికాయ ఊరగాయ ఇస్తాను తీసుకువెళ్ళు అని చెప్పగా సరే అంటూ రెడీ అవ్వటానికి లోపలికి వెళ్ళిపోయింది లక్ష్మి. లక్ష్మి డోర్ క్లోజ్ చేసి, ఏం చెప్పినా అమాయకంగా నమ్మేస్తున్నారు. మిమ్మల్ని ఇలా మోసం చేస్తుంటే నాకు బాధగా ఉందమ్మా. ఇప్పుడు కాకపోయినా ఇంకెప్పుడైనా నా పెళ్లి విషయం మీకు తెలియాల్సిందే. నాన్న ఆపరేషన్ వల్ల నా జీవితం ఇలా అయింది అంటే అస్సలు తట్టుకోలేరు. నన్ను ప్రేమించే భర్త కాదు, నన్ను శపించే భర్త దొరికాడు అని తెలిస్తే నా జీవితం అన్యాయం అయిపోయింది అని గుండె పగిలేలా ఏడుస్తారు. ఇవన్నీ మీకు తెలియకుండా దాచిపెట్టాలి. బాధని దిగమింగుకుంటూ రెడీ అయ్యి కాలర్ ఉండే డ్రెస్ వేసుకుంది, తాళి కనిపించకుండా ఉండటానికి.
బట్టలు, సిటీ నుంచి తెచ్చుకున్న సామాన్లు, అమ్మ వద్దన్నా ఇచ్చిన కారాలు, లడ్లు, పచ్చళ్ళు బ్యాగ్ నిండుగా పెట్టుకుని హాల్లోకి వచ్చింది. బ్యాగ్ చైర్లో పెట్టి తన నాన్న తల నిమురుతూ, నాన్న మీ ఆరోగ్యం జాగ్రత్త. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కోలుకోండి. సరే తల్లి, నువ్వు జాగ్రత్త. పనిలో పడి ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా ఉండకు నెమ్మదిగా చెప్పాడు ఆయన. ఇద్దరికీ బాయ్ చెప్పి రిషి శ్వేతలు ఇంటి బయట ఉండటంతో వాళ్ళ దగ్గరకు వచ్చింది. రిషి, సిటీలో కలుద్దాం. లక్ష్మి తన మనసులో కలుసుకోకుంటే చాలు అని తన మనసులో అనుకుంటూ, కలుసుకుందాం అన్నయ్య, శ్వేత జాగ్రత్త అని చెప్పి నడవబోగా శకుంతల, ఆగు లక్ష్మి, నీ మెడ దగ్గర ఏంటది? ఆ అరుపుకి అక్కడే ఆగిపోయింది లక్ష్మి. లక్ష్మి తన మనసులో బయటకి వచ్చే ముందు డ్రెస్ లోపల వేసుకునే వచ్చాను కదా అని అనుకుంటూ చిన్నగా మెడవైపు చూసింది. చూసేటప్పటికే శకుంతల గారు తన దగ్గరకు వచ్చి తన భుజంపై చేత్తో తుడిచారు. శకుంతల, భుజంపై పురుగుండింది అంతేలే, ఎందుకంత భయపడుతున్నావు? లక్ష్మి, అదేం లేదమ్మా, నువ్వు సడన్గా అలా అరిచేసరికి. తన మనసులో ఇక్కడ నేను నా మనసులో దాచిపెట్టుకున్న అగ్నిపర్వతం బద్దులైందా అని భయపడ్డాను అని అనుకుంటూ బయటకి, సరే ఇక నేను వెళ్తానమ్మా. శకుంతల, వెళ్తానేంటి పిచ్చిదానా, నిన్ను అత్తింటికి సాగనంపుతున్నానా ఏంటి? ఆఫీస్కే కదా వెళ్ళేది, వెళ్ళి వస్తానని చెప్పు. లక్ష్మి తన మనసులో అత్తింటికి వెళ్తున్నానమ్మా అని అనుకుంటూ నాన్న జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరింది. తనకి పెళ్లి కాకముందు, పెళ్ళైన తర్వాత బాహ్యంగా ఏం మారలేదు. కానీ తన మనసుకే తెలుసు, తన మెడలో మూడు ముళ్ళు పడగానే తనది అనుకున్న తన పుట్టిల్లు పరాయిదైపోయింది. అమ్మ నాన్న చుట్టూ తిరుగుతూ పెరిగిన తనకి వాళ్ళు చుట్టాలైపోయారు. రోజూ చూసే ఊరు ఏ రోజు చూస్తానా అన్న ఆశ మిగిలిపోయింది. అత్తింట్లో అమ్మా నాన్న ఇచ్చిన ప్రేమ దొరుకుతుంది అన్న ఆశ లేదు. తన భర్త తనని గుండెల్లో ఉంచుకోకపోయినా సరిగ్గా ఇంట్లో అయినా ఉంచుతాడో లేదో కూడా తెలీదు. ఇవన్నీ ఆలోచిస్తూ సన్నని స్ట్రీట్ లైట్ వెలుగులో నడుస్తూ ఎప్పుడు ఊరి పొలిమేరకు చేరుకుందో తనకే తెలియలేదు. అప్పటికే ఒక కారు తన కోసం వెయిట్ చేస్తూ కనిపించింది. అది మహేశ్వరి గారు పంపించిన కారే అని మనసులో నిర్ధారించుకొని కారెక్కింది. లక్ష్మి, అన్నా ఇక పదండి అని అనటంతో కార్ స్టార్ట్ అయింది.